తక్కువ మార్కులు వచ్చాయని ప్రశ్నించిన పాపానికి విద్యార్థి చేతిలో టీచర్ బలయ్యాడు. మందలించిన పాపానికి ప్రాణాలని కోల్పోయాడు. తోటి విద్యార్థుల ముందు క్లాస్ రూంలోనే అతి దారుణంగా పొడిచి పొడిచి చంపేశాడు ఓ స్టూడెంట్. ప్రకాశం జిల్లా ఒంగోలులోని అన్నవరప్పాడుకు చెందిన బెజవాడ రాజేష్ బాబు కెమిస్ట్రీ అధ్యాపకుడిగా పనిచేస్తున్నాడు. గతంలో విశాఖపట్నంలోని ఓ ప్రైవేట్ కాలేజీలో రాజేష్ బాబు 10 ఏళ్లు పనిచేశారు. ఆ తర్వాత కొందరు మిత్రులతో కలిసి అస్సాంలోని శివసాగర్ ప్రాంతంలో సొంతంగా కాలేజీ నెలకొల్పారు. 13 ఏళ్లుగా అస్సాంలోనే కాలేజీ నిర్వహిస్తున్నారు. కాలేజీ ప్రిన్సిపల్ గా రాజేష్ బాబు వ్యవహరిస్తున్నారు. ఆయన భార్య అపర్ణ కూడా కాలేజీలో డైరెక్టర్ గా ఉన్నారు. అయితే ఈ కాలేజీలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థికి కెమిస్ట్రీలో మార్కులు తక్కువగా రావడం, కాలేజీకి సరిగ్గా రాకపోవడం, తోటి విద్యార్థులతో దురుసుగా వ్యవహరించడం వంటి చర్యలతో కాలేజీ యాజమాన్యం పలుమార్లు మందలించింది. క్లాస్ రూమ్ లో ప్రవర్తన బాలేకపోవడంతో కెమిస్ట్రీ లెక్చరర్ అతన్ని మందలించారు. ఇంటి నుంచి పెద్దలను తీసుకురావాలని చెప్పారు. అందరి ముందు క్లాస్ రూమ్ లో విద్యార్థిని అధ్యాపకుడు రాజేష్ బాబు మందలించడంతో దీనిని అవమానంగా భావించిన విద్యార్థి అతనిపై కక్ష పెంచుకున్నాడు. అదే రోజు సాయంత్రం తన వెంట కత్తి తెచ్చుకొని తరగతి గదిలో కూర్చున్నాడు. రాజేష్ బాబు కెమిస్ట్రీ క్లాస్ చెబుతున్న సమయంలో కత్తితో దాడి చేశాడు. రాజేష్ బాబు తల, ఛాతిపై పలుమార్లు పొడవడంతో తీవ్ర గాయాలయ్యాయి. కళాశాల సిబ్బంది బాధితుని ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆయన ప్రాణాలు కోల్పోయారు. రాజేష్ బాబు దంపతులకు ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. అతని మృతదేహాన్ని ఒంగోలుకు తీసుకొచ్చి అంత్యక్రియలు పూర్తి చేశారు. దాడి చేసిన విద్యార్థి తండ్రి చనిపోయాడని, అతని తల్లి మాత్రమే ఉందని, ఆ విద్యార్థి తండ్రికి కూడా దాడి చేసిన విద్యార్థి తండ్రి చనిపోయాడని, అతని తల్లి మాత్రమే ఉందని, ఆ విద్యార్థి తండ్రికి కూడా నేర చరిత్ర ఉన్నట్లు బంధువులు వెల్లడించారు. స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగిన అధ్యాపకుడు ఊరు కాని ఊళ్ళో దారుణ హత్యకు గురి కావడం స్థానికులను విషాదంలో నింపింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.